తాత్కాలిక సచివాలయ భవన నిర్మాణాల పురోగతిని ముఖ్యమంత్రి చంద్రబాబు పరిశీలించారు. జూన్ ఇరవై ఏడు నుంచి పరిపాలన వెలగపూడి నుంచే జరగాలన్నది ప్రభుత్వ నిర్ణయమని స్పష్టం చేశారు. వచ్చే నెల పదిహేనులోగా తొలిదశ నిర్మాణాలన్నీ పూర్తి కావాల్సిందేనని గుత్తేదారు సంస్థల్ని ఆదేశించారు. సరిగ్గా నెల రోజులకు ముఖ్యమంత్రి చంద్రబాబు మళ్లీ సచివాలయ నిర్మాణ ప్రాంతంలో అడుగుపెట్టారు. సీతానగరంలోని తన నివాసం నుంచి రోడ్డు మార్గంలో వెలగపూడి చేరుకున్న ఆయన మంత్రులు, అధికారులతో కలిసి నిర్మాణాలను పరిశీలించారు. జూన్ ఇరవై ఏడు నుంచి పరిపాలన వ్యవహారాలన్నీ వెలగపూడి నుంచే జరగాలని ఇప్పటికే శాఖాధిపతుల్ని ఆదేశించారు. సచివాలయంలోని అన్ని విభాగాల ఉద్యోగులు తరలిరావాలంటూ విజ్ఞప్తి చేశారు. జూన్ పదిహేను నాటికే పనులు పూర్తి చేసి విధుల నిర్వహణకు అనుకూలంగా తీర్చిదిద్దాలంటూ గుత్తేదారు సంస్థలైన ఎల్ఎన్టీ, షాపూర్జీ పల్లోంజీ సంస్థల్ని ఆదేశించారు. ఫిబ్రవరి పదిహేడున ప్రభుత్వ భవనాల నిర్మాణానికి శంకుస్థాపన జరిగింది. మొత్తం ఐదు బ్లాక్లతో కూడిన సముదాయంలో మొదటి అంతస్తు స్లాబ్ వేశారు. గోడల నిర్మాణం ఇప్పుడిప్పుడే జరుగుతోంది. నిర్దేశించిన గడువుకు పనులు పూర్తవుతాయని గుత్తేదారు సంస్థ ప్రతినిధులు ముఖ్యమంత్రికి వివరించారు. మెట్ల మార్గం ద్వారా మొదటి అంతస్తుపైకి వెళ్లిన చంద్రబాబు అక్కడి నిర్మాణాలను చూసి సీఆర్డీఏ ఉన్నతాధికారులు, ఇంజనీర్లకు అనేక సూచనలు చేశారు. వెలగపూడిలో జరుగుతున్న పనుల వివరాలు తెలుసుకున్నారు. శాసనసభ నిర్మాణ నమూనాకు ఆలస్యంగా ఆమోదం లభించినందున ఈ పనులు నెల రోజులు వెనుకపడ్డాయి. శాసనమండలితో పాటు ముఖ్యమంత్రి, మంత్రులు, వివిధ శాఖల ఉన్నతాధికారుల కార్యాలయాలు త్వరగా ప్రారంభించాలనేది ప్రభుత్వ సంకల్పం. జూన్ ఇరవై ఏడు నాటికి పనులు కాకపోతే పది శాతం జరిమానా, నిర్దేశించిన ప్రకారం పూర్తయితే రెండు శాతం నజరానా చెల్లించేలా గుత్తేదారులతో ఒప్పందం. ఇందుకు తగ్గట్టుగానే నిర్మాణ పనులు జరుగుతున్నాయి. మొత్తం నలభై ఐదు ఎకరాల ప్రాంతాన్ని భవనాలు, ఇతర సౌకర్యాల కోసం కేటాయించారు. ఇరవై ఎకరాల్లో ప్రస్తుతం పనులు జరుగుతున్నాయి. మిగతా స్థలం వాహనాల పార్కింగ్, వసతులకు కేటాయిస్తారు. జీ ప్లస్ వన్ విధానంలో మొత్తం ఆరు భవనాలు నిర్మిస్తున్నారు. శాసనసభ భవనం మినహాయిస్తే మిగిలినవన్నీ డెబ్బై రెండు మీటర్ల పొడవు, డెబ్బై రెండు మీటర్ల వెడల్పుతో ఉంటాయి. జీ ప్లస్ వన్ నిర్మాణాలే ప్రస్తుతం చేస్తున్నా భవిష్యత్తులో మరో ఆరంతస్తులు నిర్మించేందుకు వీలుగా పటిష్టమైన పునాదులు వేశారు. వాటి మీదనే నిర్మాణాలు వేగంగా చేస్తున్నారు. ఇటీవల కురిసిన వర్షాలకు సచివాలయ ప్రాంగణం బురదమయమైంది. ముఖ్యమంత్రి వచ్చిన బస్సు టైర్లు మట్టిలో కూరుకుపోయాయి. ఈ అంశం చర్చనీయాంశమైంది. ప్రొక్లైన్ సహాయంతో అధికారులు ఆగమేఘాల మీద బస్సును వెనక్కి తీసుకొచ్చారు.